అందరికీ నమస్కారం. బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు మన సిద్దిపేట జిల్లాలో మనందరం కూడా కలెక్టరేట్లో మహిళలందరూ కూడా కలిసి ఈ బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. కాబట్టి ముఖ్యంగా దసరా అంటే శక్తి స్వరూపం, అంటే శక్తికి ప్రతీక అన్నమాట. కాబట్టి మనకి మనకి లలితా సహస్రనామంలో కానివ్వండి, లేదా సౌందర్య లహరిలో కానివ్వండి, శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అని అమ్మవారిని స్తుతిస్తాం. అంటే అర్థం ఏంటి? ఆ శివుడు కూడా, అమ్మ ఆ శివుడు కూడా శక్తి లేకపోతే ఈ సృజించలేడు, ఈ యొక్క సృష్టిని చేయలేడు. కాబట్టి హరిహర విరించాలి అంటే ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా నువ్వు లేకపోతే వాళ్ళు ఏమీ చేయలేరమ్మా. కాబట్టి ఆ శక్తి స్వరూపం గురించి, ఈ విశ్వం గురించి శక్తి ఆధారం. శివుడు శక్తి వేరు కాదండి, శివుడు శక్తి కలిసి ఒకటే రూపం. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అది ప్రకృతిలో కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో జన్మించే శక్తి ఉంది, స్త్రీలకి సృష్టించే శక్తి ఉంది. కాబట్టి అంతటి విశేషమైన గౌరవప్రదమైన స్థానంలో ఉన్న మనందరం కూడా ఆ శక్తి స్వరూపాన్ని ఆరాధించడం ద్వారా మనం కూడా అంతటి శక్తిని పొందడం కోసం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఎందుకు మనం ఈ పండుగలన్నీ చేసుకుంటామంటే విష్ణువు నుంచి కొంత ఒక పీరియడ్లో ఒక ఎనర్జీ అనేది మనకు వస్తుంది, అంటే మనం దర్శించలేము దాన్ని. ఇప్పుడు ఈ మహిషాసుర మర్దని ఏదైతే దుర్గాదేవి అవతారం ఎత్తి ఆ రాక్షసుల్ని అమ్మవారు సంహరించారో, అమ్మవారు రోజుకొక అవతారంలో ఆ యొక్క దుష్టుల్ని సంహరించారు. కాబట్టి ఈ టైంలో అమ్మవారి ఎనర్జీ భూమి మీదకి విశేషంగా ప్రదే వస్తుందన్నమాట. అందుకని ఈ నవరాత్రుల్లో ఉత్సవాలు చేసుకోవడం, అమ్మవారి ఆరాధించడం, పూజలు చేసుకోవడం ద్వారా మనం కూడా కొంత సమయం దానిలో గడిపితే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అంటే అమ్మవారి శక్తి మనకిస్తారు. అందుకనే మనము నేచర్ని ఆరాధిస్తామంటే అమ్మ నేచర్ కూడా అమ్మవారేనండి. అది ఎవరు, ఇదంతా సృష్టి మొత్తం అమ్మవారే. కాబట్టి ఈ నేచర్లో ఉన్న పూలన్నింటిని కూడా మనందరం కూడా ఏం చేస్తున్నాము, తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకొని మన అమ్మవారి దీవెనల్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? మనందరం చదువుతాం కదా, ఈ కాలంలో చండీ సప్తశతి, చండీ హోమం మహాహోమం చేస్తుంటారు. చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అంటారు కదా, దానిలో కొన్ని మంత్రాలు ఉంటాయి.
ఆ మంత్రాలు చాలా శక్తివంత, పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి మనం కనుక ఆ ఎనర్జీని పొందాలంటే మీకు ఇష్టమైన నామాన్ని స్మరించవచ్చు. శ్రీమాత్రే నమః అని కానివ్వండి, లేకపోతే కనుక మీకు ఇష్టమైన నామాల్ని స్మరిస్తూ భూతేషు నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్తే నమో నమః. ఇలా అమ్మవారి నామాలు చాలా ఉంటాయి అన్నమాట. అంటే ఇది శాంతి రూపం, సుధా రూపం అన్నీ కూడా, అంటే మనకు అన్ని సమస్తం అమ్మవారి రకరకాల రూపాల రకరకాల రకం మనకి మనకు కావాల్సిన అన్నీ కూడా ఈ ప్రకృతిలో లభించినట్టుగా చేస్తున్నారు. సో అందుకోసమని అమ్మవారిని మీరందరూ కూడా ఆరాధించాలని, మీరందరూ కూడా అమ్మవారిని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. Thank you.